అల్లు అర్జున్ అనగానే మనకి తన డాన్స్ స్టైల్, పర్ఫార్మెన్స్ గుర్తుకు వస్తాయి. ఒక్క తెలుగులోనే కాకుండా మలయాళంలో కూడా ఫ్యాన్స్ ఉన్నారంటే తన క్రేజ్ ఏంటో అర్థమవుతుంది. వరుస హిట్స్ తో ఫుల్ ఫామ్ లో ఉన్నారు అల్లు అర్జున్. చివరిగా రిలీజ్ అయిన సరైనోడు సినిమాతో తన మార్కెట్ ని అమాంతం పెంచుకున్నాడు బన్నీ. చెప్పను బ్రదర్ అంటూ వార్తల్లో వివాదమైన అల్లు అర్జున్ ఇప్పుడు తన తాజా సినిమా డీజే ద్వారా మరోసారి వార్తల్లో నిలిచారు. అసలు విషయానికి వస్తే దువ్వాడ జగన్నాథం సినిమాలోని పాటలను ఒకదాని తర్వాత ఒకదాన్ని యూట్యూబ్ లో రిలీజ్ చేస్తున్నారు. ముందుగా విడుదలైన టైటిల్ సాంగ్ బాగా హిట్ అయింది. దీంతో తాజాగా మరో సాంగ్ ని విడుదల చేశారు డీజే చిత్ర బృందం. ఈ సాంగ్ వింటే ఇది ఒక రొమాంటిక్ సాంగ్ అని తెలుస్తుంది. అయితే ఈ పాటపై బ్రాహ్మణ సంఘాలు మండిపడుతున్నాయి. అస్మైక యోగా తస్మైక భోగా అస్మైక రాగా హిందోళం అంటూ మొదలయ్యే ఈ పాట బ్రాహ్మణుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, వెంటనే మాకు క్షమాపణ చెప్పి ఆ పాటలోని పదాలను తొలగించకపోతే ఊరుకునేది లేదని, అవసరమైతే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సైతం కలిసి ఫిర్యాదు చేస్తామని కంకణం కట్టుకున్నారు బ్రాహ్మణులు. కేవలం పాట అవమానకరంగా ఉందని వాపోతున్నారు బ్రాహ్మణులు. కానీ అసలు అల్లు అర్జున్ ఈ చిత్రంలో బ్రాహ్మణ యువకుడిగా నటిస్తూ ఆపై స్మగ్లర్ గా కూడా కనిపించబోతున్నాడు. అంటే రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఇంకెంత లొల్లి చేస్తారు. సినిమాలపై ఆగ్రహం వ్యక్తం చేయడం బ్రాహ్మణులకు కొత్తేమీ కాదు. గతంలోనూ మంచు విష్ణు నటించిన దేనికైనా రెడీ వాళ్ళని కించపరిచేలా ఉందని సినిమాని నిలిపేయాలని కోరారు. అంతేకాకుండా మోహన్ బాబు ఇంటిపై రాళ్లదాడి చేసి బ్రతికున్నప్పుడే వారికి పిండ ప్రదానం చేశారు. మరి ఈసారి డీజే దువ్వాడ జగన్నాథంపై ఎటువంటి చర్యలకి పాల్పడతారో, దీనిపై అల్లు అర్జున్ గాని దర్శకులు గాని ఎటువంటి సమాధానం చెప్తారో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.